Welcome to Mee T V News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు Uppala charitable trust chairman Uppala Venkatesh తెలిపారు. జరుపుల రాధాకృష్ణ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ మరియు గంప లక్ష్మయ్య చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వైద్య శిబిరానికి కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు మరియు కడ్తాల్ పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. అమ్రాబాద్ మండల కేంద్రంలోని కరెంట్ సబ్స్టేషన్ వద్ద నూతనంగా నిర్మిస్తున్న ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు కేంద్రం భవనానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించిన అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అమరావతిలో ఉన్న సగం మంది హోటళ్ళు పెట్టుకొని బతకాలి రోడ్డు ఎమ్మటి. అది ఒకటి. సాగునీరు యాక్చువల్గా ఈ మంత్ లెవెన్త్కు ఉండే, యాక్చువల్గా ఇక నాకు మాల వేసిన కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండే. ముఖ్యమంత్రి గారు నాకు తెలిసి ఈ మంత్ లాస్ట్ వీక్లో బల్మూరు దగ్గర ఫౌండేషన్ స్టోన్ వేస్తాం. బల్మూరు ఫస్ట్ ఫేజ్ వన్ అది. ఆ ఫేజ్ వన్ స్టార్ట్ అయిన ఆరు నెలల్లో ఫేజ్ టూ స్టార్ట్ చేపిస్తాం. ఫేజ్ టూ అంటే అమ్రాబాద్ అండ్ పద్ర. అది స్టార్ట్ కాకుండా ఇది స్టార్ట్ కాదు. అది ఏ ఏ తర్వాత బి. సో ఏ తొందర అయితే బి తొందర అవుతుంది. దాని మీదనే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏ ఉన్నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అధిగమించి ఇక్కడ సాగునీరు తెస్తాం. సాగునీరు ఖచ్చితంగా ఈ టర్ములోనే నీళ్లు పైకి దుంకించి ఏర్పాటు చేస్తాం. ఇది దాని మీద నేను కసరత్తు చేస్తున్నా. ఇక నేను చెప్పేవాడిని కానీ చేసేవాడిని. ఇవన్నీ నేను ముందు ఇది నాకు వచ్చింది కూడా తెలుసు, కానీ ముందు చెప్పను నేను. అది కొబ్బరికాయ కొట్టినరోజు చెప్తాను నేను. గతంలో చెప్పి చెప్పి అలసిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు. నేను వాళ్ళు పాతకాలంలో చెప్పేవాళ్ళు, నేను చేసేవాడిని. ఈ మండలానికి ఏం కావాలో అన్నీ చేస్తున్నాం. ఇదే కాకుండా తూర్పు పొడజాతి తూర్పు పొడజాతి కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. సీఎం గారు ఒప్పుకున్నారు. దాన్ని వంద ఎకరాలు కావాలి, దాన్ని కూడా ప్రజలు కోఆపరేట్ చేయాలి. ఎర్ర బీడిసెలు పెడతాం. అది ఏనంటే లింగాల దగ్గర నూట ఇరవై ఎకరాలు రెడీగా ఉంది. మీరు ఒప్పుకోకపోతే ఇమ్మీడియట్ తెచ్చి ఆడబెడతాం.
ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్ ఆడ.
అన్ని పట్టాలైన స్వామి నాకు తెలుసు. ఆ పట్టాలు
అవన్నీ జనడ పిల్లలకు మొత్తం పట్టాలు చేసిండు ఆయన.
ఏ ఏదున్నా ఇప్పుడు సీసీ రోడ్లు కూడా వచ్చినాయి.
ఆ.
నిన్న మొన్న కొన్ని రెండు కోట్ల యాభై లక్షలు సీసీ రోడ్లు పెట్టినాం. ఇక్కడ కేజీబీవి మన్నను అది తెలుగు బల్లికి ఒక రోడ్డు వచ్చింది. తర్వాత డిగ్రీ కాలేజీకి ఒకటి వచ్చింది. మాధవానిపల్లికి ఒకటి వచ్చింది. టెంపుల్ దగ్గర అన్ని టెంపుల్లకు స్కూళ్ళకి ఇచ్చినాం ఎక్కువ, అందరి వానికి వస్తారని చెప్పి. సో ఒక నాలుగైదు రోడ్లు వచ్చినాయి. ఇంకా అన్ని హాస్టల్స్, కేజీబీవీ స్కూళ్ళు హాస్టల్స్కు ఇవి రెండు కోట్ల చిల్లర వచ్చింది. ఇది ఇంకా మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. ఒకటి పన్నెండు కోట్ల యాభై లక్షలేమో ఒక సీసీ రోడ్లు వస్తున్నాయి ఎస్సీపీ కింద, దాంట్లోనే అమ్రాబాద్ పెట్టింది.
హ్మ్.
తర్వాత బీటీ రోడ్లు వస్తున్నాయి. బీటీ రోడ్డు ప్రతి ఊరికి B T road. B T road next నేను పోటీ చేసే వరకు మా ఊరికి బీటీ రోడ్డు లేడు అంటే నేను పోటీ చేయను. ఇది ఇక్కడే కాదు, నియోజకవర్గం మొత్తం బీటీ మా ఊరికి లేదంటే నేను పోటీ చేయను.
కొన్ని కొన్ని లింక్ రోడ్లు ఏమన్నా ప్రతిపాదనలు?
ఇంకో రోడ్డు మనకు లేని రోడ్డు ఒకటే గోడంపల్లి లేదు,
హ్మ్.
ఈదలబాయి లేదు, అన్నిటి బీటీ రోడ్లు ఉన్నాయి. రెండు వందల కోట్లు పెట్టాము. ఇప్పుడు లక్ష్మాపూర్ ఎప్పుడో నేనున్నప్పుడు వేసింది, తిరుమలాపూర్ నేను ఎప్పుడు వేసింది, అన్ని రెండు వందల కోట్లు వస్తున్నాయి.
అంటే నేనేం చెప్తున్నా, ఇప్పుడు సపోజ్ ఈ మన్ననూరు దగ్గర
కాలనీకి వచ్చి ప్రశాంత్ కాలనీ నుంచి మనం సబ్ స్టేషన్ కాడ ఈడ లింక్ అవుతుంది. యూ షేప్లో పెట్టినాము,
అంటే అట్లా కాకుండా
ఈ షేప్లో ఇట్లా వస్తే భూములు ఉన్నాయి, పొ- పొలాలు ఉన్నాయి కదా సార్ అక్కడ
టెండర్ ప్రాసెస్లో ఉంది. అది అదేమో సెకండ్. ఇవన్నీ మేము ఏం చేస్తున్నామంటే
ఆ!
పొలాలు ఉన్నాయి.
ఏదో ఒక రోడ్డు కనెక్షన్ ఉండాలి ఊరికి.
ఆ! ఆ ఊరికి.
ఒక రోడ్డు నాకు సెకండ్ రోడ్డు కూడా ఆలోచన చేస్తాం. ఫస్ట్ పేజ్ అంతా ఒక రోడ్డు ఉండాలి, మీ సెకండ్ పేజ్ మీరు అన్నది.
ఇప్పుడు మన దగ్గర రోడ్లు ఊర్లు ఉన్నాయి, అన్నీ అట్లే ఉన్నాయి. ఏ ఊరికి పోతే మళ్ళీ ఆడ నుంచే రిటర్న్ రావాలి మళ్ళీ మెయిన్ రోడ్డుకి.
దీనికి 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 ఏం చేస్తుంది తెలుసా, లక్ష్మాపూర్ నుంచి ఉడిమిళ్ళకు నేను ఒకరోజు ట్రాక్టర్లో పోతా, మిమ్మల్ని కూడా తీసుకుపోతా.
ఆ! ఆ! అది ఉందన్నారు. హ్మ్.
ఆడ ఫారెస్ట్ ఆబ్జెక్షన్ లేకపోతే దాన్ని ఇమీడియట్గా పెడతాం.
అసలు ఆ డొంకదారి ఉంది అని అంటున్నారు ఆ ఊరోళ్ళు.
దొంగదారి అవన్నీ తీస్తాం, తీసి ఫారెస్ట్లో కూడా ఒప్పించి ఫస్ట్ మెటల్ రోడ్ వేసి అదొకటి.
ఆ! ఆ!
తర్వాత ఇంకొక రోడ్డు, నాలుగు రోడ్లు వేస్తున్నాం, మీకు అందరికి తెలియదు అది. ఎక్కడ చెన్నంపల్లి నుంచి గణపూర్
ఆ!
అక్కడ బా
అట్లా అది లింక్.
ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది.
ఆ!
తర్వాత దోమ ఏంటి మన మధ్య మడుగు నుంచి పెద్దరేవు గీసుగండి, అది కూడా మట్టి రోడ్ ఆల్మోస్ట్ గీసుగండి వేసేసినాం.
హ్మ్.
ఎవరు తెలియకుండా వేస్తున్నాం.
హ్మ్. అదే. అదే. ఆ!
కొన్ని ఇబ్బందులు ఉంటాయనే వేస్తున్నాం.
ఉంటాయి.
ఇది కూడా వచ్చినాక మిమ్మల్ని ట్రాక్టర్ మీద తీసుకెళ్తాం, వేసిన రోడ్డు చూపిస్తాం. గౌరవ డిప్యూటీ సీఎం గారికి, ఎందుకంటే వారు సంబంధిత మంత్రులు, అదే గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రైతుల పక్షాన నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. దీనితో పాటుగా మాకు అంటే అమ్రాబాద్ మండలానికి, నేను మాకు అనకూడదు కానీ అమ్రాబాద్ మండలానికి ట్రాన్స్ఫార్మర్లు రావాలంటే ఇబ్బంది ఉండే. అదేవిధంగా లెంతీ లైన్ అచ్చంపేట నుంచి మధ్య మడుగు ఒకటే లైన్, ఈ ఒకటే లైన్ మీద ఐదు సబ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ ఐదు సబ్ స్టేషన్లు ఉండటం వల్ల ఓవర్లోడ్ ప్రాబ్లం ఉన్నది. కరెంటు ఓవర్లోడ్ తోటి ఇక్కడ చాలా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని two twenty by thirty three K V sub station almost sanction స్టేజ్లో ఉంది. ఒక నెల రెండు నెలల్లో దాని మీద శాంక్షన్ తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గారితో ఫౌండేషన్ వేయాలని ఒక ఆలోచన ఉంది. ఇది వందకు వంద శాతం చేస్తాం. ఈ రెండు ముఖ్యమైన కరెంటుకు సంబంధించి.
ఎక్కడ సార్ ఎక్కడ?
ఇది మాచారం హై టెన్షన్ లైన్ పోతుంది కదా, అక్కడ డ్రా చేస్తాం.
హ్మ్. హుహు.
చేసి నాకు తెలిసి మొలకమావిడి దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కొంత, ఒక ఐదు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ చూసి అక్కడ పెట్టాలని ప్లాన్. అక్కడ నుంచి ఇంకా ఈ లైన్ చేంజ్ అయిపోతుంది. అటు మీదికి పోతే మన్ననూరు పోతే అంత ఒకటే లైన్ ఇంకా కిందికి.
ఇంకంతా ఒకటే.
ఎందుకంటే నీకు అచ్చంపేటతోటి సంబంధం ఉండదు. అచ్చంపేట కరెంటు పోయినా అమరావతిలో కరెంటు ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇస్తాం. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అనేది అది త్రీ ఫేజ్ ఇస్తాం, సింగిల్ ఫేజ్ ఇస్తాం. ఇంకా ఈ ఫేజ్ ఆ ఫేజ్ సంబంధం లేదు. ఇరవై నాలుగు గంటలు ప్రత్యేకంగా అమరావతి అని పదరకు ఇస్తున్నాం. ఇదే విధంగా ఇప్పుడు ప్రస్తుతానికి రైతుల గురించి మాట్లాడుతున్నాం. రెండవది ఏమిటంటే కృష్ణా రివర్ పైన బ్రిడ్జి, అది దాని మీద నేను పెద్ద కసరత్తు చేస్తున్నాం, అది త్వరలో వస్తుంది. ఇదే కాకుండా నల్లమల్ల పైన ఎలివేటెడ్ కారిడార్ ఆల్మోస్ట్ శాంక్షన్ ఏడు వేల ఏడు వందల కోట్లు డిపిఆర్ వచ్చింది.
ఇప్పుడు ఎలివేటర్ కారిడారు ఇప్పుడు మన్ననూరు నుంచి వస్తుందా లేకపోతే బ్రాహ్మణపల్లి నుంచి వస్తుందా?
అది యాక్చువల్గా డిపిఆర్లో బ్రాహ్మణపల్లి నుంచి వచ్చేది ఉంది, బ్రాహ్మణపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది. నేను ఈఎన్సీ గారితో మాట్లాడాను, నేషనల్ హైవే ఈఎన్సీ గారితో మాట్లాడి అక్కడి నుంచి పోతే మన్ననూరుకు నష్టం జరుగుతుంది, ముఖ్యంగా అప్పర్ ప్లాట్కు నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు అక్కడి నుంచి ఎలివేషన్ వేయండి, వేసి మన్ననూరులో దింపండి, దింపి మన్ననూరు నుంచి సెంటర్లో తీసుకెళ్ళండి. ఒకవేళ మా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒప్పుకోకపోతే పైనుంచి బైపాస్ చేద్దాం. పైనుంచి కూడా రెండు పెట్టాం, ఇది ఏ పైనుంచి బైపాస్, అది కూడా కాకపోతే కింది నుంచి బైపాస్ ఏబిసి, ఒకటి సెంట్రల్ నుంచి ఏ, పైనుంచి బి, ఇది కూడా కూడా పురోలో కూడా కానీ తీసుకుపోతారు సి, అది సి కొంత లెంత్ అయితే
కానీ ఇట్లకెళ్ళి పోతే బేఫికరేమో మరి ఇంకా.
అది వాళ్ళు ఒప్పుకోరు. అట్లా అంటే నేను అమరావతి నుంచి కూడా తీసుకుపోమన్నా, అది కాదు కానీ
అదే తొలుత పూర్వం అట్లే ఉండేనట కదా మార్కింగ్.
ఆ మార్కింగ్ అప్పుడు ఒప్పుకోలే కదా మన వాళ్ళు, ఒప్పుకోలేదు.
అది అది ఫారెస్ట్ ఒప్పుకోదు. అయితే అది కిందికి పురోలో కాడ నుంచి తీసుకుపోయే ప్లాన్ ఉంది.
ఈ నుంచి లేపితే అప్పుడు ఇక ఇంకా ఇక్కడ
అయితే అది అక్కడ దింపి మళ్ళీ అక్కడ ఎక్కించేది. ప్రస్తుతానికి వటువాళ్ళపల్లి కూడా దిగేది ఎక్కేది లేదు. నేనే మొన్న చెప్పినాం, దిగి ఎక్కలేకపోతే అది మేము వేయనీయం. ఊరు ఉంది, ఊరు లేస్తున్నట్టుగా లేస్తే పోయేటోళ్ళు పోతారు, ఉండేటోళ్ళు ఉంటారు. ఇంకా మూడు నాలుగు ఊళ్ళు దింపాల్సిందంటే ఒప్పుకున్నారు, దాన్ని కూడా దింపిస్తాం. అది దోమలపెంటలో దిగుతుంది. ఆ దోమలపెంట నుంచి మళ్ళీ శ్రీశైలం అటు అటువైపు ఉంటుంది పాతాళగంగ, అక్కడ కేబుల్ బ్రిడ్జ్ వస్తుంది.
అవును,
సో మనకు జర్నీ తగ్గుతుంది, ఇరవై నాలుగు గంటలు
జర్నీ చేసుకో.
శ్రీశైలం వెళ్ళవచ్చు, నో చెక్ పోస్ట్ నథింగ్.
జర్నీ చేసుకోవచ్చు సిరిసిల్ల.
ఇక ఇక పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
పైనుండి పోతాయి.
ఇది four track road, four track road అంత స్పీడ్లో వెళ్ళిపోవచ్చు, నూట యాభై స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. అంటే ఎక్కడికి నీకు బ్రేక్ బ్రేకులు ఉండవు, గుట్టలు ఉండవు, స్పీడ్ బ్రేకర్ ఏమి లేదు.
స్పీడ్ బ్రేకర్లు లేవు, నో యాక్సిడెంట్స్.
ఇక నో ఏమైనా ఉంటే అక్కడ. అయితే దీంట్లో ఎక్కడ కూడా పెడతలేరు. ఇంకో ప్లాన్ చేస్తున్నాం, అక్కడక్కడ రిసార్ట్ పెట్టియాలని ప్లాన్ చేస్తున్నాం. రిసార్ట్ పెట్టిస్తే ఆ రిసార్ట్ కూడా గవర్నమెంట్ ఎవరికన్నా టెండర్ ఇచ్చేస్తే వాళ్ళు ఎవరెవరు కొన్ని బతుకుని ఇంకా రిలాక్స్ కూడా కావాలి. అది కిందికి దిగేది లేదు, పైనుంచి పైన అంతా మనకు మెట్రో స్టేషన్స్ ఉంటాయి చూడు, సేమ్ మెట్రో స్టేషన్స్ టైప్లో ఒక రెండు చోట్ల, ఒకటి ఓటవాళ్ళపల్లి దగ్గర, ఇంకోటి దోమలపెంట యువతలకి.
అచ్చా పైనే. అవునవునవును.
అది ప్లాన్ చేస్తున్నాం, అది కూడా పెట్టించి ఏర్పాటు చేస్తాం. ఇదైతే మనకు మధ్య మడుగు నుంచి భూత్పూర్ వరకు ఉంది. ఏ సెల్లు భూత్పూర్ అది ఆల్మోస్ట్ డిపిఆర్ స్టేజ్లో ఉంది, డిపిఆర్ కాలేదు, డిపిఆర్ స్టేజ్లో ఉంది. ఇది డిపిఆర్ అయింది, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇంకా ఒక పదిహేను రోజులు వస్తుంది. ఏడు వేల ఏడు వందల కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడాను వాళ్ళతో, అంటే సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడాను. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ ఇక ఎలి ఎలివేటెడ్ కారిడార్ ఇంకా కొంచెం కొంచెం మాడిఫై చేస్తున్నాం.
ఎలివేటెడ్ కారిడార్.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మన దింపుతాం, దింపకపోతే పోనిచ్చే క్వశ్చనే లేదు. ఆడ దింపుతాం, ఒటవల్లపల్లి దింపుతాం, రెండు రిసార్ట్లు పెడతాం, ఇవన్నీ పెట్టాల్సిందే. నేను గతం ఇప్పుడు ఈయనతో మాట్లాడి, గౌరవ మంత్రి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ డిపిఆర్ కొంచెం మాడిఫై చేపిస్తాం. ఇది వంద శాతం వస్తుంది. రెండోది భూత్పూర్ నుంచి మద్దిమడుగు, మద్దిమడుగు నుంచి అవతల బ్రిడ్జి, ఇది కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. నాకు తెలిసి ఇంకో ఆరు నెలలు. ఏంటంటే నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూరు కాన్స్టిట్యున్సీలో అంకాపూర్ విలేజ్, ఇప్పుడు మీకు చెప్పకముందు అంకాపూర్ విలేజ్ అనేది ఒక విలేజ్. ప్రతి రైతుకు కారు ఉంటుంది, కారు లేని రైతు లేడు. ప్రతి రైతుకు డూప్లెక్స్ హౌస్ ఉంటుంది, అంటే ఒక యాభై లక్షల నుంచి కోటి రూపాయల ఉంటుంది ప్రతి రైతు. ఆడ ఫేమస్ ఏంటంటే చికెన్, అంకాపూర్ చికెన్,
నాటుకోడి.
అంకాపూర్ చికెన్ ఫేమస్. ఇది అది ఎందుకు డెవలప్ అయిందంటే వీడీసీ, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ, నలభై ఏళ్ళ నుంచి ఉంది, ఫార్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. గ్రామ పంచాయతీ ఉంటుంది, వీడీసీ ఉంటుంది. గ్రామ పంచాయతీ అన్ని పనులు చేయలేదు. గ్రామ పంచాయతీ థర్టీ పర్సెంట్ వరకే గ్రామ పంచాయతీ, సెవెంటీ పర్సెంట్ వరకు వీడీసీ, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ. వాళ్ళతో మొత్తం నేను ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రతి క్యాస్ట్ నుంచి ఒకరిని తీసుకుంటాం. పెద్దగా ఉందనుకో సపోజ్, ఆ క్యాస్ట్ పెద్ద ఒకటి ఇద్దరిని తీసుకుంటాం, ముగ్గురు తీసుకుంటాం. ఆ సైజ్ ఆఫ్ the విలేజ్ని బట్టి క్యాస్ట్ నుంచి తీసుకొని ప్రతి క్యాస్ట్ నుంచి తీసుకొని ఒక కమిటీ వేస్తారు వాళ్ళు. ఈ కమిటీ ఏం చేస్తారంటే ఏదైనా ఇప్పుడు నేను ఇప్పుడు సపోజ్ సీసీ రోడ్ ఇచ్చిన పది లక్షలు, ఈ కమిటీ చేపిస్తుంది, దాంట్లో లాభం వస్తుంది కదా, దాంట్లో పెడుతుంది ఒకటి. రెండోది ఇప్పుడు బెల్ట్ షాపులు కానీ ఇంకోటి ఇంకోటి వస్తాయి కదా, వాటి నుంచి తీసుకుంటుంది two percent three percent cess లాగా తీసుకొని ఆ ఊరికి నలభై లక్షలు సంవత్సరానికి. దేనికి వీడీసీ. ఈ నలభై లక్షలు దేని దేని ఖర్చు పెడతారంటే ఇప్పుడు దసరా పండుగ వచ్చింది, సర్పంచ్ సర్పంచ్కి లిమిటే ఉంటుంది, ఐదు లక్ష ఐదు వేలు పదివేలే, లక్షలాలు పెట్టనీకి లేదు సర్పంచ్. ఈ లక్షలాలు పెట్టాలంటే వీళ్ళే పెడతారు. పెట్టి ఇక్కడ నుంచి ఒక రోడ్డు వేస్తారు ఉదాహరణకు, ఆ రోడ్డు కాడ పోయి ఈ గ్రామ మా గ్రామ డెవలప్మెంట్ కింద నువ్వు టూ పర్సెంట్ ఐదు కోట్లు వచ్చింది అనుకో, ఎంత అయితే టూ పర్సెంట్
పది లక్షలు.
కోటికి లక్ష రెండు రెండు లక్షలు పది లక్షలు, ఐదు కోట్ల పడితే పది లక్షలు వీళ్ళకి వస్తుంది.
నాలుగు
ఇది మన సోషల్ ఆడిట్ ఉంటుంది, ఏదున్నా ఆడిట్ అందరి ముందే మాట్లాడతారు, దాపరికం ఉండదు. దీంట్లో అన్ని పార్టీలు ఉంటారు, అన్ని కులాలు ఉంటారు, అన్ని మతాలు ఉంటాయి. ఈ డెవలప్మెంట్కే ఇది. ఇక మళ్ళీ ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి ఓట్లు వాళ్ళకి. ఇట్లా నలభై ఏళ్ళు చేస్తే వాళ్ళు డెవలప్ చేసిన ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, అలా పెద్ద బిల్డింగ్ యాభై లక్షల బిల్డింగ్ ఉంది. తర్వాత వాళ్ళకు సిస్టమ్ ఉంటుంది, ఒక కంప్యూటర్ సిస్టమ్, ఒక ఆడిటర్ ఉంటాడు, ఒక ఒక ముగ్గురు ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటారు. అంటే వాళ్ళ సిస్టమ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఇక.
పలు డిమాండ్లతో గత కొద్ది రోజులుగా విధులను బహిష్కరించిన సమగ్ర శిక్ష ఉద్యోగులు తాత్కాలికంగా సమ్మె విరమించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చల సఫలం కావడంతో నేటి నుంచి విధుల్లోకి రానున్నారు. విద్యాశాఖలో విలీనం, పే స్కేల్ అమలు, ప్రభుత్వ ఉద్యోగాలలో వెయిటేజ్ వంటివి అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. వీటిపై కేబినెట్ సబ్ కమిటీ భేటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలలో భాగంగా రైతులకు రైతు భరోసా పథకం ద్వారా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పదివేల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు పన్నెండు వేలు మాత్రమే ఇస్తున్నట్లు ఎద్దేవా చేశారు. దీనికి నిరసనగా కల్వకుర్తి పట్టణంలోని మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలకు అబద్ధపు మాటలు చెప్పడం కాకుండా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రైతులకు పదిహేను వేలు ఇవ్వాలని అందుకు సంబంధించిన వినతి పత్రం ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ శ్రీనివాస్ కి అందజేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ గౌడ్, సూర్యప్రకాష్, షాహిద్, కిషోర్ రెడ్డి, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతుల వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గతంలో రైతులకు సంబంధించి అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్ తోటి ప్రజలను మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నది. ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజల యొక్క వ్యతిరేకత మూడగట్టుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది సంవత్సరం కాలంలో అంటే అది కేవలం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఈరోజు రైతులకు సంబంధించి ఏ విధంగా అయితే రైతు భరోసా ఆ రోజు పదివేల రూపాయలు ఇస్తున్నాడో కేసీఆర్ గారు, దానికి మించి పదిహేను వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పి మాయమాటలు చెప్పి వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడిచిపోయింది. ఈరోజు సంవత్సర కాలంగా రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎగ్గొట్టి ఈరోజు నిన్ననే క్యాబినెట్ మీటింగ్లో కేవలం పన్నెండు వేల రూపాయలు ఇస్తామనే సందర్భం నిన్న చెప్పడం జరిగింది. నిజంగా ఇది రైతులను మోసం చేయడమే. ఈరోజు రైతులను ఏ విధంగా అన్ని రంగాల్లో మోసం చేస్తున్నట్టే రైతులను కూడా రుణమాఫీ విషయంలో కానీ మిగతా రైతు బీమా విషయంలో కానీ ఎంత మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులను ఏ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని వర్గాలను, ఉద్యోగస్తులను కానీ, ఎన్నికలకు ముందు ఏ వాగ్దానాలు చేసిందో ఆర్టీసీ ఉద్యోగస్తులు కానీ, ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ కానీ, మిగతా చాలామంది ఈరోజు ఏ వర్గం కూడా ఈరోజు తృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు లేదు. కేవలం అధికారాన్ని పంచుకోవాలి, అధికారం ద్వారా అక్రమార్జన చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది తప్పించి ఏ విధంగా రైతులకు మేలు చేయాలన్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఈ ప్రకటించిన ఏదైతే పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలి, వాటిని చెల్లించాలనే ఒకే ఒక కండిషన్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కదులుతూ ఉన్నారు. రాబోయే రోజులలో ప్రతిపక్ష పార్టీగా రజ ప్రజల పక్షాన ప్రజల యొక్క సమస్యలను అధికార పార్టీకి తీసుకొచ్చే దృష్టికి తీసుకొచ్చే సందర్భంలో ఏ రోజు కూడా వెనుకపోకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి డైరెక్షన్లో, హరీష్ గారి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పనిచేస్తామని ఈరోజు ఆర్డీఓ గారికి కల్వకుర్తి నియోజకవర్గం రైతుల పక్షాన ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడానికి ఈరోజు కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రైతులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం ప్రకటించిన ప్రకటించిన రైతు భరోసాను వెంటనే, ప్రకటించిన రైతు భరోసాను వెంటనే.
ఇచ్చిన రైతు బంధును పేరు మార్చి రైతు భరోసా ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం, ఒక రెండు పంటలు కాదు మూడు పంటలకు ఇవ్వాలి, మూడు పంటలకు ఇస్తాం మేము అనే విధంగా చెప్తూ కాలయాపన చేస్తూ ఈరోజు పదిహేను వేలను పన్నెండు వేలకు కుదించి అది ఇస్తాడో లేదో తెలియదు, ఏ నామ్స్ పెట్టిండో తెలియదు. ఇలా రైతు బీమా, రైతు రుణమాఫీ చెప్పిండు, ప్రతి రైతు ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, ప్రతి కుటుంబానికి అని దాని పేరు మార్చింది. మళ్ళా రైతు కుటుంబానికి వేయలే, ఇలా యాభై వేల ఉన్న రైతు రైతు రుణమాఫీ కూడా కాలే. ఇలా ఎవరికి అయిందో ఎవరికి కాలేదో తెలియకుండా అయోమయమైన పరిస్థితుల్లో రైతాంగం ఉంది. ఈరోజు మోటుగా ఊర్లలో సామెత చెప్తారు, తిక్కొని పెళ్ళ తిన్నోడే మనగాడని. ఇలా ఎవరికి అవుతుందో తెలుస్తలేదు, ఎవరికి అయితలేదో తెలుస్తలేదు, ఎందుకు అయిందో తెలుస్తలేదు, ఇబ్బందికరమైన పరిస్థితి. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతి రైతుకు రైతు బంధు వచ్చింది, ప్రతి రైతుకు రైతు బీమా వచ్చింది, అందరికీ యూనివర్సల్గా రాజకీయాలకు సంబంధం లేకుండా రైతాంగాన్ని ఆదుకోవాలనే ఏకైక దృక్పథంతోన రైతాంగాన్ని ఆదుకునే విధంగా గత పది పది సంవత్సరాలు రైతాంగం అంతా కూడా మంచి పంటలతోన మంచి కలకలలాడింది. ఈరోజు బ్యాంకుల చుట్టూ, రైతా ఏవోల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ తిరిగి తకాయించి ప్రతి ఒక్కరు కూడా ఏ ఏం చేసుకున్న పాపం రా మేము తప్పు చేసి ఈరోజు ఇబ్బంది పడుతున్నాం అనే విధంగా ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఈ రోజైనా మేలుకొని చెప్పిన మాట నిలబడతామని ఇంతింత పొడుగు మాటలు మాట్లాడేటోళ్ళు పదిహేను వేల రైతు బంధు, రైతు భరోసా పేరు మార్చిరు. పేరు మార్చినా సరే పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇలా ఇచ్చేటోళ్ళకు కూడా ఇప్పుడు రోడ్లు వేయాలి, రోడ్లకు పోయినాయి, దానికి పోయినా అని చెప్తున్నారు. రోడ్లు ఎవరి ఎవరి పొలంలో వేసిరు? రైతాంగం పొలంలోనే రోడ్లు వేసిరు. వాళ్ళు ఏ రకమైన కాంపెన్సేషన్ ఇవ్వలే. ఇలా శ్రీశైలం రోడ్డు పోయింది ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన ఈ ప్రాంతం బిడ్డ అని మేము మొదలు సంతోషపడ్డాం. ఎవడైతేంది మా ఏ పార్టీ ఎవడైతేంది మా ప్రాంతం వాడు ముఖ్యమంత్రి అయినా సంతోషపడ్డాం. ఆయన చిన్నపిల్లవాడికన్నా అటాడుగా మాట్లాడుతున్నాడు. ఇలా ఈ ప్రాంతంలో మా శ్రీశైలం రోడ్డు పోయింది, దానికంతా రైతు బంధు పడుతుందని మాట్లాడుతున్నాడు ఆయన.
అసెంబ్లీలో. ఇలా ఈ పోయిన శ్రీశైలం రోడ్డుకు ఎవరికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వలేదు. గతంలో నిజాం కాలంలో వేసిన రోడ్డు అందరి పట్ట పొలంలోనే పోయారు, అందరు స్వచ్ఛందంగా వదులుకున్నారు. ఇలా పడితే రైతు బంధు ఒక గుంటకో రెండు గుంటలకో ఐదు గుంటలకో పడి ఉంటుంది. దాన్ని అసెంబ్లీలో చెప్పి రైతాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్న ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై Telangana.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V News.